ఆల్మోస్ట్ తను ఓకే చెప్పినట్టే బాస్ అనే విధంగా అనగానే ఇక గగన్ చాలా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బాస్ మీరంటుంది? అవును బాస్, నేను తనని చూడగానే నాకు నచ్చేసింది, తనే నాకు ప్రపంచమని నేను అనుకుంటున్నాను బాస్. ఎందుకంటే తను లేనిది నేను బ్రతకలేను బాస్. ఇక మీరు ఇంకాస్త దగ్గరగా పోనిస్తే అదిగో అక్కడే బాస్ వాళ్ళిల్లు అనే విధంగా అనగానే వెంటనే ఇక గగన్ వెంటనే కోపంగా కార్ని వేగంగా వెళ్ళి ఆపేస్తాడు. ఏంటి బాస్ డైరెక్ట్గా ఇంటి ముందు ఆపేశారు? మీకు ఇంతకు ముందు వీళ్ళతో ఏదో పరిచయం ఉన్నట్టుగా? అప్పుడు వెంటనే గగన్ మాత్రం ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఉదయ్ సరేలే అర్జెంట్ వర్క్ ఉందేమో అందుకే వెళ్ళినట్టున్నాడు అని అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు ఉదయ్. అంతలో శరత్చంద్ర ఉదయ్ రాకని చూసి చాలా సంతోషపడిపోతూ, రా బాబు కూర్చో బాబు, అమ్మ భూమి కాఫీ తీసుకునిరా అని విధంగా అనగానే వెంటనే వెళ్ళి భూమి టీ పెట్టడం కోసం కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు ఉదయ్ వెంటనే, అయ్యో ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి, నేను భూమిని షాపింగ్ తీసుకెళ్లాలని అనుకుంటున్నాను, మీరు అంగీకరిస్తే. అంగీకరించడం ఏంటి బాబు, మీరు ఇప్పుడే తీసుకెళ్ళిపోవచ్చు అని ఈ విధంగా అనగానే, అమ్మ భూమి త్వరగా నువ్వు అతనితో షాపింగ్ వెళ్ళమ్మా, నీ కోసం ఎంతో ప్రేమగా వచ్చిన అతన్ని నిరాశపరుచుతూ మనం పంపించలేం కదా, వెళ్ళమ్మా అని విధంగా అనగానే అప్పుడు భూమి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటమ్మా అలాగే చూస్తున్నావు, వెళ్ళు అనే విధంగా అంటూ ఉంటే ఇక భూమి మారు మాట్లాడకుండా చాలా బాధపడిపోతూ అలానే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. మీకు నాతో రావటం ఇష్టం లేదా అని ఉదయ్ అనగానే, చచా అలా ఏం కాదండి, మరి అంత సందేహపడుతూ చూస్తున్నారంటే ఎందుకో అడగాలని అనిపించింది, అందుకే అడుగుతున్నాను అని చాలా కంగారు పడిపోతూ ఉదయ్ అంటూ ఉంటే, కంగారు పడాల్సిన అవసరం లేదు బాబు, తీసుకెళ్ళు. ఏంటమ్మా భూమి అలా చూస్తున్నావేంటి, వెళ్ళమ్మా అని విధంగా అనగానే సరే నాన్న అని అంటూ చాలా బాధపడిపోతూ ఎలా తన బాధని చెప్పాలో అర్థం కాక మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దూరం నుండి గగన్ అదంతా కూడా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే భూమి ఉదయ్తో వెళ్ళడాన్ని చూసి గగన్ చాలా బాధపడిపోతూ కోపంగా కార్ని అక్కడి నుండి వేగంగా నడుపుతూ వెళ్ళిపోతూ ఉంటాడు.
అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే, ఎలాగైనా ఆ టెడ్డీ బియర్ని నేను తగ్గించుకోవాలి, లేదంటే ఇక ఏదైనా జరగచ్చు, జరిగిపోవచ్చు. అలా కాకుండా ఉండాలంటే నేనే ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి, ఏం చేస్తే నేను ఆ టెడ్డీ బియర్ని సొంతం చేసుకోగలను అని అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. అంతలో గోరింటాకు అటుగా వెళ్తుంది. పిన్ని, ఏంటమ్మాయి ఏదో మాట్లాడాలని అనుకుంటున్నావు కదా, ఏంటమ్మాయి ఏం మాట్లాడాలి అనే విధంగా అంటూ గోరింటాకు అడుగుతూ ఉంటుంది. పిన్ని, చేతికి చిక్కే మార్గం దొరికింది పిన్ని. అవునా, దానికి ఎవరు బలి కాబోతున్నారు అపూర్వ, త్వరగా చెప్పు అనే విధంగా అంటూ ఉంటే, ఎవరో కాదు పిన్ని, నువ్వే ఆ టెడ్డీ బియర్ని తీసుకుని రావాలి అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా గోరింటాకు చూస్తూ ఉండిపోతుంది. ఏంటమ్మాయి ఏమంటున్నావు? అవును పిన్ని, నువ్వే తీసుకుని రావాలి అనే విధంగా చెప్పగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అమ్మో, ఆ టైగర్ ఇంటిగా నా వల్ల కాదు, నేను మాత్రం తేలేను, నన్ను మాత్రం పంపివ్వకు అని అంటూ వెళ్తూ ఉంటే, పిన్ని నా కోపాన్ని నువ్వు చూడలేదు, చూస్తావా ఏంటి? వద్దమ్మాయి, ఇటు చూస్తే మృగం, అటు చూస్తే టైగర్, ఈ రెండింటిని ఏది ఆపినా సరే నాకే ముప్పు వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు పోయే కాలం దగ్గర పడిందేమో, అందుకే ఇలాంటి ఆలోచనలు నీకు వస్తున్నాయి అని విధంగా చెప్పగానే, పిన్ని నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని అంటూ ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది అపూర్వ. అమ్మో అమ్మో, నేరుగా గగనింటిగా, నీ దండం పెడతామ్మాయి, నువ్వు ఇలాంటివి నాకు చెప్పకమ్మాయి. పిన్ని నువ్వు చెయ్యాలి, ఇప్పుడు ఆల్రెడీ వాడు ఆఫీస్కి వెళ్ళుంటారు, 8 అయ్యేంత వరకు వాడు ఇంటికి రాడు. నువ్వు ఇదే మూమెంట్లో వెళ్ళి ఆ బొమ్మని తీసుకునిరా, ఒకవేళ మధ్యలో వస్తే రాడని చెప్తున్నాను కదా పిన్ని, నువ్వు త్వరగా వెళ్ళు అనే విధంగా అనగానే ఇక వెంటనే గోరింటాకు గగనింటికి బయలుదేరుతుంది చాలా కంగారు పడిపోతూ. ఇక వెంటనే ఏమైంది పిన్ని, చేరుకున్నావా? ఇప్పుడే ఆటో గగనింటి ముందు ఆగిందమ్మాయి, లోపట గగనున్నాడో ఏమో అని భయంగా ఉంది. గగన్ ఉండడు పిన్ని, ఆల్రెడీ ఆఫీస్లోనే ఉన్నాడని నాకు తెలిసిపోయింది, అందుకే నేను పంపించాను. నువ్వు నిర్భయంగా డేరుగా ఇంట్లోకి అడుగుపెట్టు, ఆ టెడ్డీ బియర్ని తీసుకొనిరా, లేదంటే ఆ టెడ్డీ బియర్లో ఏముందో ఆ గగన్ గాడికి తెలిస్తే ఇక నా బ్రతుకు బ్రస్ స్టాండ్ అవుతుంది అని అపూర్వ చెప్పగానే, సరే అమ్మాయి, ఏం చేయాలో అర్థం కాక పిచ్చిదాన్ని అయిపోతున్నాను అమ్మాయి అని విధంగా అంటూ ఇక వెంటనే ఏం చేయాలో అర్థం కాక ఇంట్లోకి అడుగు పెట్టగానే అంతలో శారద చూస్తుంది. ఏంటండి మీరు ఇక్కడికి వచ్చారేంటి? వాడు చూశాడంటే ఇక అంతే సంగతి, లేనిపోని గొడవలు అనార్థాలు ముంచుకొస్తాయి. అదేం లేదు, కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను ఈ ఇంటికి విభూతి వేయడానికి వచ్చాను. ఏంటి విభూతియా? మీ కొడుకు ఇంట్లో లేడనుకుంటా? వాడు వస్తే ప్రమాదం జరుగుతుంది. వాడు వస్తే వాడి కోపం ఎలా ఉంటుందో తెలుసు కదా. లేడు కదా ప్రజెంట్ అయితే, వచ్చాక ఆలోచిద్దాంలేండి. ముందు మీరు నాకు కాఫీ పెట్టుకొని రావాలి కదా, వెళ్ళండి. సరే ఇప్పుడే పెట్టుకొని వస్తాను. ఇల్లంతా విభూదేస్తాను. రోడ్డు మీద ఇలా వెళ్తున్నాను, ఏం చేయాలా ఈ విభూతి అని ఆలోచించాను. అందుకే ఇల్లంతా వేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుందని అందుకే ఈ ఇంటికి వచ్చాను అని అంటూ ఇక వెంటనే అలా చల్లుతో ఇల్లంతా చల్లుతూ గగన్ రూమ్లోకి ఎంట్రీ ఇస్తుంది. అమ్మో, ఇది ఆ టైగర్ గాడి రూము, ఇక్కడ టెడ్డి బియర్ ఎక్కడుందో ఏంటో. అంతలో అపూర్వ ఫోన్ చేస్తుంది. ఏమైంది పిన్ని, ఆ టెడ్డి బియర్ ఎక్కడుందో దొరికిందా? ఏంటమ్మాయి ఏదో ఈజీగా దొరికిందా అని అడిగితే ఎలా చెప్తానమ్మాయి, చూస్తున్నాను దొరకట్లేదు అమ్మాయి, ఏం చేయను అని అంటూ ఉంటే, లేదు పిన్ని నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ టెడ్డి బియర్ ఎలాగైనా దొరకాలి, దొరికి తీరాలి అనే విధంగా అంటూ ఉంటుంది. సరే అమ్మాయి చూస్తున్నాను, నా ప్రయత్నం నేను చేస్తాను అనే విధంగా అంటూ ఉంటుంది గోరింటాకు. అంతలో టెడ్డి బియర్ని చూసి అమ్మాయి అమ్మాయి టెడ్డి బియర్ దొరికింది. అంతలో గగన్ ఇంటి ముందు కారు ఆగుతుంది. ఎవరొచ్చారా అని కిటికీ నుండి గోరింటాకు చూడగానే అమ్మో అమ్మాయి టైగర్ దాని భర్త వచ్చాడు అమ్మాయి, భర్త వచ్చాడు. ఏంటి బావ వచ్చాడా? మీ భర్త కాదమ్మాయి, ఆ భూమికి కాబోయే భర్త అనుకున్నా కదా. ఏంటి ఏమంటున్నావు? నాకెందుకో చాలా భయంగా ఉంది, ఇక్కడ నన్ను చూశాడంటే ఇక అంతే సంగతి. పిన్ని నువ్వు గోడ దూకొచ్చేసే. ఏంటమ్మాయి గోడ దూకితే ఇక నా ప్రాణాలు పైలోకానికే పోతాయి, నా వల్ల కాదమ్మాయి. ఏదో ఒకటి చేసి మీరు ఆ టెడ్డీ బియర్ని తీసుకొని రావాల్సిందే. అందులో ఏముందో తెలిస్తే నా ప్రాణాలు ఎక్కడికి పోతాయో నాకే అర్థం కాదు, తీసుకొని రావాలి అని అంటూ కాల్ని కట్ చేయగానే ఓరి దేవుడా ఇదేంటి ఇంత సందిగ్ధ పరిస్థితిలో ఉండిపోయాను అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే అంతలో శారద చూస్తుంది. ఏంట్రా ఇలా వచ్చావేంటి? నా మూడు బాగాలేదమ్మా అందుకే వచ్చాను అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటే అమ్మో నేను ఇక్కడ ఉన్న విషయం తెలిసిపోతుందా ఏంటి, నేను త్వరగా ఇక్కడ నుండి వెళ్ళాలి అని అంటూ డోర్ తీసి బయటికి వెళ్ళబోతూ ఉన్న సమయంలో అంతలో గగన్ గోరింటాకును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.